వెళ్ళిన తర్వాత నాకు భద్రత లేదు అనేది ఒక డ్రామా. నీకున్నటువంటి సమీక్షని ఇంటెలిజెన్సీ వాళ్ళు సమీక్ష చేసుకొని నీకు ఎంత భద్రత కావాలో అంత భద్రత ఇచ్చారు. వద్దన్న చోటకి బలవంతంగా వెళ్ళి భద్రత లేదని చెప్పాను. అక్కడ ఉన్నటువంటి మిరప బస్తాలు కూడా దొంగతనం చేశారు. ఈరోజు పత్రికల్లో కూడా వార్తలు మీడియాలో వచ్చాయి. ఇన్ని పనులు చేసి ఒక రాజకీయం అంటే మేము ప్రజాస్వామ్యం పట్ల మా ప్రభుత్వానికి విలువలు గౌరవం ఉన్నాయి ఉన్నాయి కాబట్టి తాళ్ళు కట్టాం, ఇంకోటి కట్టాం, మేము నిర్బంధించలా. గతంలో మీరే సాక్ష్యం. అటువంటి పని చేయక మేము స్వేచ్ఛగా పాలనిస్తున్నాం. కానీ ఎన్నికల కమిషన్ యొక్క అధికరణాలని నువ్వు ధిక్కరించి వెళ్ళావు. నీకుంది ఈరోజు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళావు, ఏదన్నా ఉంటే ఎంక్వైరీ చేస్తారు, భద్రతా వైఫల్యాలు అంటున్నారు. అలాంటివి ఏమన్నా ఉంటే సమీక్ష చేసుకో. కానీ నీకున్నటువంటి భద్రత ప్రకారం మేము ఒక భద్రత కల్పించాం మా ప్రభుత్వం. ఎక్కడా కూడా మేము డిబేట్ అవ్వలేదు. సామాన్య ప్రజల దగ్గర నుంచి మాజీ ముఖ్యమంత్రి మీ వరకు కూడా ప్రతి ఒక్క పౌరుడి యొక్క ఆరోగ్యము భద్రత మా ప్రభుత్వం చాలా క్షుణ్ణంగా నిశ్చితంగా పరిశీలిస్తుంది. అందరి యొక్క బాధ్యత ఆరో భద్రత కూడా మేము సీరియస్గా తీసుకుంటున్నాం. ఎవరికి కూడా మేము నిర్లక్ష్యం వహించే పరిస్థితి లేదు.